ఓం మహాగణాధిపతయే నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజులు కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరూ అక్కడ కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ అయ్యి బుధచుక్రులు కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే మీకు మూడో స్థానంలో రవి కుజుల యొక్క కలయిక చాలా అంటే చాలా మంచిది పదిహేడో తేదీ నుంచి ఏడో తేదీ వరకు ఉన్నటువంటి ఈ అగ్రెసివ్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ అగ్రెసివ్ ఇచ్చేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రధానంగా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పరాక్రమము ధైర్యాన్ని ప్లేస్ చేంజ్ ఇచ్చేటువంటి రిజల్ట్స్ని ఇస్తూ ఉంటాయి అదేవిధంగా కొంతవరకు కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఎందుకంటే కమ్యూనికేషన్స్ బుధుడు కారకుడు కానీ అక్కడ కుజుడుండడం అనేటువంటిది ఏంటంటే ధైర్యంగా ఒక మాట అన్నామనుకుంటాం కానీ అవతల వాళ్ళు దాన్ని నొచ్చుకొని దాన్ని మిస్బిహేవ్ గానో లేకపోతే మిస్కమ్యూనికేషన్ గాను తీసుకునేటువంటి ఆస్కారం కూడా చాలా స్పష్టంగా అక్కడ కనబడుతుంది అయితే ఇక్కడ మీరు ఎప్పుడైతే ఈ రవి కుజుల యొక్క విషయాలు పాజిటివ్ కోణంలో చూస్తూనేమో ధైర్యము పరాక్రమము డేరింగ్గా తీసుకునేటువంటి స్టెప్స్ వల్ల కలిసి రావడము సహజంగానే మూడో స్థానంలో ఉండేటువంటి గ్రహాలు మీకు రిజల్ట్స్ ఇస్తాయి కానీ ఎప్పుడైతే మీకు ఈ కమ్యూనికేషన్ విషయం దగ్గరికి వచ్చేసరికి మాత్రం చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయాలి అక్కడిది పనికి రాదు గుర్తుపెట్టుకోండి మరి ఇక్కడ ఏం చేయాలి కాస్త కందులు దానంగా ఇవ్వడం చేయండి ఎప్పుడైనా కొంచెం మనం ఇక్కడికి వెళ్ళి మాట్లాడాలి అక్కడ గొడవ అయితే కరెక్ట్ కాదు మనం మాట్లాడుకుంటే కరెక్ట్ అని అనుకుంటే కనుక కాస్త కందులు దానం ఇచ్చి ఆ ప్రదేశాలకు వెళ్ళండి గోవులకి క్యారెట్స్ తినిపించండి గోధుమ రవ్వ తినిపించండి బాగుంటుంది అలాగే మనకి సెవెంత్ నుంచి ఈ బుధశుక్రులు కూడా మూడులోకి వెళ్తున్నారు అంటే శుక్రుడు ఆల్రెడీ ముందే వెళ్తాడు బట్ ఏడవ తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు మారిపోతాడో ధనస్సులోకి బుధుడు ఎంటర్ అవుతున్నాడు జస్ట్ అట్లా మారుతూ ఉన్నాయి అక్కడి నుంచి ఏంటంటే మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఏడవ తేదీ నుంచి చాలా బాగుంటుంది ఎవరితోనైనా కలిసి సామరస్యంగా మాట్లాడేదాన్ని క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది మీడియేటింగ్ ద్వారా కొంత డబ్బులు ఇప్పుడు చూడండి మనం ఏదో భూమి అమిపించాము ఏదో ప్రాపర్టీయో వెహికల్ సంథింగ్ మనం అమిపించాం తద్వారా వచ్చేటువంటి ధనయోగం బికాజ్ ఆఫ్ మీకు లగ్న ధనాధిపతులు వెళ్ళి మూడో స్థానంలో కూర్చుంటున్నారు అది కూడా అతను దశమాధిపతి భాగ్యాధిపతి కూడా అవుతున్నారు అంటే బుధుడు లగ్న దశమాధిపతి ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు అవుతున్నాడు కాబట్టి మీడియేటింగ్ ద్వారా మీకు ధనం రావడం అనేటువంటి జరుగుతుంది అయితే మీరు కాస్త కేతు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్ని దా బాగుంటుంది ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్నిచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటే అంటే రవి కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలుగా చెప్తారు అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యహసాలు ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండవ స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణలో మూడో స్థానంలో ఉంది విపరీతమైన ధైర్యం కాకపోతే అన్నదమ్ములతో గొడవలు నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రువుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండవ స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇది రవి కుజులు ఉంటాయి మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవికుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఈగో ఎక్కువండి అమ్మతో మనం పడలేమండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తుంది బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదని నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ మీ జన్మజాతకంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీన్ని చక్కటి రెమెడీ ఒకటి ఉంది ఏమిటది చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు చుట్టూ రావి బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికలు వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా బాటు కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో అన్ని ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది ఈ కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీకు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండడం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడైన బుధుడు పుడితే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించి వాటి మూలంగా మీరు బిజినెస్లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదేవిధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాపకత్తెరులో ఉందా శుభకత్తెలో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపకత్తెరలో ఉందని తెలుసుకొని దానికి బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా